Welcome back to our channel. Today new video. నా పేరు శంకర్, మీరు చూస్తున్నారు TELUGU TRAVELLER SHANKAR channel. And ఇప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది medaram sammakka saralamma jatara. ఈ రోజు జనవరి 11వ తారీఖు 2024. వచ్చే నెల ఫిబ్రవరి 21 తారీఖు నుండి 24 తారీఖు వరకు 4 రోజుల పాటు అంగరంగ మహావైభవంగా జరగబోయే జాతర medaram sammakka saralamma jatara ఫ్రెండ్స్. మరి ఆ జాతరకు సంబంధించిన విశేషాలు అండ్ ఆ జాతరకు సంబంధించి సమ్మక్క సారలమ్మ వాళ్ళు పుట్టినిల్లు, అత్తగారిల్లు, ఈ స్టోరీ ఏంటిది, ఈ అమ్మవార్లు, ఈ దేవతలు ఎలా మనకు వెలిచారు అనేది అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో ఉండబోతుంది. అండ్ polasa, మనం ఇప్పుడు వెళ్ళేది సమ్మక్క సారలమ్మ పుట్టినిల్లుకు వెళ్తున్నాము. ఇది మన తెలంగాణలో జగిత్యాల జిల్లా, జగిత్యాల నుండి ఒక 10 కిలోమీటర్ దూరంలో polasa అనే గ్రామంలో ఒక చిన్న పర్వతం కొండ మీద జంగల్లో ఉంటుంది ఈ సమ్మక్క సారలమ్మ గద్దెలు. అయితే ఈ polasa అనేది సమ్మక్క సారక్క వాళ్ళ పుట్టినిల్లు. అదంతా కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అన్ని డీటెయిల్స్ చెప్తాను ఫ్రెండ్స్. అండ్ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. Let us start today video. Friends, మొత్తానికైతే ఇక్కడికి చేరుకున్నాను. polasa గ్రామం వెళ్ళే దారి ఒకటి ఉంటుంది. అక్కడ నుంచి రైట్ సైడ్ మరగాలి. ఇదంతా ఒక చిన్న పర్వతం కొండ గుట్ట మీదకి ఎక్కాను. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెల వద్దకైతే వచ్చాను. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇక ఇక్కడ నేను డీటెయిల్స్ అన్నీ కూడా చెప్తాను నేను మీకు, స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక్కడికి చేరుకున్నాను. ఇది సమ్మక్క సారలమ్మ గద్దెలు. అయితే ఇది polasa గ్రామము. ఇదంతా కూడా కొండ, ఇదంతా కూడా పర్వతము, చుట్టంతా అడవి. ఇది అటుపక్క చెరువు ఉంది, ఇదంతా అడవి. అది పోలేశ్వర స్వామి టెంపుల్ అండ్ అటు ఊరు. మనం ఇటు రైట్ సైడ్ వచ్చాము. ఇదంతా కూడా మొత్తానికి ఒక జంగల్ అన్నట్టు. జంగల్లో ఈ సమ్మక్క సారక్క గద్దెలు ఉన్నాయి. అయితే సమ్మక్క సారక్క గురించి చాలామందికి తెలుసని అనుకుంటున్నాను. అయినా కానీ ఇంకొకసారి ఇందులో నేను వివరించి మీకు చెప్తాను. నేను ఏంటిది అనేది ఆ సమ్మక్క సారలమ్మ స్టోరీ అంత జాతర కథ యొక్క నేను వివరించి చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే ఇదంతా polasa గ్రామము. అప్పుడు మేడరాజు పరిపాలించేవాడు ఈ polasa గ్రామంలో. ఇక్కడ ఈ అడవి ప్రాంతంలో చుట్టూ పెద్ద పులులు, ఒక చిన్న పాప, చుట్టూ పెద్ద పులులు తిరుగుతూ ఒక చిన్న పాప కనిపించింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఆ మేడరాజుకు ఒక చిన్న పసిపాప దొరుకుతుంది. అయితే వాళ్ళకి పిల్లలు ఉండరు అన్నట్టు ఆ దేవుని గ్రామ దేవత అండ్ అడవి దేవతను నమ్ముతూ ఉంటారు వాళ్ళు. ఆ అడవి దేవతనే మాకు వరప్రసాదంగా దొరికిందని చెప్పేసి సమ్మక్కని నామకరణం చేసి పెంచుకుంటారు. తర్వాత పెద్దగా అవుతుంది. ఆ సమ్మక్క చేతి మహిమతో ఇక్కడ ఉన్న వాళ్ళకు, ఆ తాండాలో ఉన్న వాళ్ళకు అందరికి కూడా, గిరిజనులకు ఏ రోగాలు ఉండని ఏది ఉండని ఆ అమ్మ చేతితో ఏది ఇచ్చినా మంచి జరిగేది. తర్వాత యుక్త వయసు వచ్చింది అమ్మవారికి. అయితే పగిడిద్దరాజు ఈ మేడరాజుకు మేనల్లుడు. అతనిది ఊరు medaram, బయ్యక్కపేట medaram అక్కడ ఊరు. అయితే ఆయన ఇక్కడికి వస్తాడు, సమ్మక్కను చూసి ప్రేమలో పడతాడు. తర్వాత మేడరాజు పగిడిద్దరాజుకిచ్చి సమ్మక్కనిచ్చి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసిన తర్వాత ఇక అత్తగారింటికి వెళ్ళాల్సిందే కాబట్టి అక్కడ మేడారంకు అత్తగారింటికి వెళ్తుంది సమ్మక్క తల్లి. ఇక్కడనే పుట్టి పెరిగింది, ఇక్కడనే వివాహం జరిగింది ఫ్రెండ్స్. ఇది సమ్మక్క పుట్టినిల్లు ఇది. అయితే తర్వాత అక్కడ పెళ్ళి అక్కడ పోయిన తర్వాత ఇక అక్కడ సమ్మక్కకు సారలమ్మ, నాగులమ్మ, jumpannavaagu వీళ్ళు పుడతారు సమ్మక్కకు. తర్వాత అక్కడ ఇక వాళ్ళు రాజ్యం పరిపాలిస్తూ ఉంటాడు పగిడిద్దరాజు. ఒకానొకప్పుడు ఇక కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు ఇక కప్పం కట్టాలి. అప్పుడు రాజులు ఉండేవాళ్ళు, మన కాకతీయ రాజులు ప్రతాపరుద్రుడు పరిపాలించే టైం అది. కప్పం కట్టాలి కంపల్సరీ ఈసారి అని చెప్పి ప్రతాపరుద్రుడు వీళ్ళకు చెప్పాడు. అయితే కరువు వచ్చి చాలా నష్టాలు ఉన్నాము, కప్పం మేము కట్టలేము దొర అని వీళ్ళు విన్నవించుకున్నారు. అయినా కానీ ప్రతాపరుద్రుడు వినలేదు. అయితే ఇక యుద్ధానికి దిగారు. అప్పుడు వీరోచితంగా సమ్మక్క సారలమ్మ, పగిడిద్దరాజు, jumpannavaagu నాగులమ్మ పోరాడి వీరమరణం పొందారు. అయితే సారలమ్మ జంపన్న అక్కడ మేడారంలో సంపెంగ వాగు అని ఉండే ముందు, అందులో జంపన్న పడి రక్తమంతా చనిపోయిన తర్వాత ఆ జంపన్న రక్తము ఆ వాగులో కలిసినందుకు jumpannavaagu అని నామకరణమైంది. తర్వాత సారలమ్మను పొడిచారు, సారలమ్మ చనిపోయింది.
సమ్మక్కనిగా వీరోచితంగా పోరాడుతూ ఉన్నప్పుడు వెనుక నుంచి వచ్చి కత్తులతోని గుచ్చి చంపి అమ్మను గుచ్చారు. అయితే ఆ అమ్మ చనిపోలేదు, కానీ అక్కడి నుంచి వెళ్తూ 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 చిలకల గుట్ట వైపు వెళ్ళి అదృశ్యమైంది. ఒక కుంకుమ భరణ రూపంలో అక్కడ ఒక కంకబొంగు చెట్టు కింద కుంకుమ భరణ రూపంలో వెలిసింది. ఆ కుంకుమ భరణి తీసుకొని సమ్మక్కగా కొలుస్తూ ఉన్నారు. ఇప్పటికి అక్కడ ఉంది, అక్కడ అమ్మవార్లది. అయితే కన్నెపల్లిలో సారలమ్మ ఉంది, మందిరం ఉంది. ఇది ఈ సమ్మక్క సారలమ్మ యొక్క చరిత్ర ఫ్రెండ్స్. అయితే అక్కడ అడవి పూజారులు, గిరిజనులు వీళ్ళు వీరోచితంగా పోరాడినందుకు వీళ్ళను దేవుళ్ళుగా భావించి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మాఘశుద్ధ పౌర్ణమికి ముందు వీళ్ళ పేర్ల మీద జాతరలు జరుపుకుంటూ వస్తున్నారు ఫ్రెండ్స్. అది ముందు అప్పటి వరకు ఆ గిరిజన గ్రామ ప్రజల పరిధిలోనే జరిగే జాతర ఇప్పుడు రాను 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 రాష్ట్ర వ్యాప్తంగా, తర్వాత దేశవ్యాప్తంగా మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతరగా పేరుగాంచింది ఫ్రెండ్స్ ఈ సమ్మక్క సారలమ్మ జాతర. kumbhamela తర్వాత కుంభమేళను తలపించే ఈ జాతర, కోటి మందికి ఎక్కువగా భక్తులు హాజరయ్యే జాతర medaram సమ్మక్క సారలమ్మ జాతర ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ సమ్మక్క సారలమ్మ medaram వెళ్ళి దర్శించుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు జాతర రాబోతుంది వచ్చే నెలలోనే, ఫిబ్రవరి 21 నుండి 2024. ఈరోజు 11వ తారీఖు 1వ నెల 2024. వచ్చే నెల 21వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు 4 రోజులు అంగరంగ వైభవంగా జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి సమ్మక్క సారక్క గద్దెలు ఇక్కడనే కాదు, చాలా చోట్ల ఉన్నాయి మన తెలంగాణలో. ఎక్కడెక్కడ ఉన్నాయో అంతటా కూడా జాతరలు జరుగుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా medaramలో అయితే ఇక చెప్పనవసరం లేదు. ఇప్పటికే మన కాంగ్రెస్ గవర్నమెంట్ 75 కోట్లు నిధులు విడుదల చేసింది. పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. జాతర టైం వరకు అన్నీ పూర్తవుతాయి. చాలామంది భక్తులు వచ్చే జాతర, అసలు జాతరలోనే అతిపెద్ద జాతర మన medaram సమ్మక్క సారలమ్మ జాతర ఫ్రెండ్స్. అయితే ఈ polasa పుట్టినిల్లు అనేది ఎక్కువ మందికి, చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా చాలామందికి తెలుస్తుంది అనుకుని నేను వీడియో చేశాను ఫ్రెండ్స్. కాబట్టి ఇంకా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వీడియో లింక్ షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి తెలియసే విధంగా షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరు లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో నేను చాలా వీడియోస్తో మీ ముందుంటాను. ఈ సమ్మక్క సారలమ్మ ఆశీర్వాదం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. రాబోయే జాతర ముందునే ఉంది, ఇంకో నెల మాత్రమే ఉంది ఫ్రెండ్స్. ఆ జాతరకు వెళ్ళి కూడా నేను మీకు ఆ జాతరను నా కళ్ళతో కాదు, నా కళ్ళతో ఆ medaram జాతరను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. కంపల్సరీ వెళ్ళి వీడియో చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అందుకు మీరు నాకు సపోర్ట్ చేసేది ఒక్కటే, నా వీడియోని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే జాతర ఎలా ఉందనేది మీకు నేను చూపిస్తాను.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.